Telugu Bible Family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో ఎస్తేరు గ్రంథమును గూర్చి మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. ఎస్తేరు గ్రంథమును ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, వ్రాయబడిన కాలం ఎంత, ఎస్తేరు గ్రంథమును ఈజీగా అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలి అనే ప్రతి విషయాన్ని గురించి కూడా లాస్ట్ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగిందండి. సో అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో ఎస్తేరు గ్రంథం తరువాతి పుస్తకమైన యోబు గ్రంథమును గూర్చి ఈరోజు ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అనేది నేను ఆశపడుతున్నాను. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. యోబు గ్రంథము ఇప్పటి వరకు మనము ఆదికాండం నుండి అలాగే ద్వితీయోపదేశ కాండం వరకు ధర్మశాస్త్రము అని, ఆ తర్వాత యెహోషువ గ్రంథం నుండి ఎస్తేరు గ్రంథం వరకు చరిత్ర గ్రంథాలు అని చెప్పుకున్నాము. అయితే ఈరోజు మనం చెప్పుకోయే యోబు గ్రంథం నుండి యోబు గ్రంథము, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము ఈ ఐదు గ్రంథాలను కలిపి కావ్య గ్రంథాలు అని లేదంటే పద్య గ్రంథాలు అని పిలుస్తారు. ఆ తర్వాత ప్రవక్తల గ్రంథాలుగా యెషయా గ్రంథం నుండి చెప్తారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు మనం చెప్పుకునే యోబు గ్రంథము కావ్య గ్రంథం అంటే పద్య గ్రంథం. అలాంటి పద్య గ్రంథాలలో ఇది మొదటి పుస్తకము. అలాగే బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో ఇది పద్దెనిమిదవ పుస్తకం అండి. ఇంకా యోబు గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు మనకు కనబడతాయి అంటే నలభై రెండు అధ్యాయములు. వచనములు ఎన్ని అంటే వెయ్యి డెబ్బై రెండు వచనములు యోబు గ్రంథంలో మనకు కనబడతాయి. నిజానికి యోబు గ్రంథంలోని నలభై రెండు అధ్యాయాలను మనం వివరించి చెప్పుకోవడం అనేది అంత ఈజీ అయిన విషయం అయితే కాదండి. ఎందుకంటే నలభై రెండు అధ్యాయాలు ఎంతో వివరణ దాగి ఉంది. కానీ ఈ వీడియోలో కుదించి మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పుస్తకాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరు అంటే యోబు గ్రంథాన్ని రాసినటువంటి రచయిత ఎవరు అనే విషయాన్ని మనం చూస్తే ప్రాముఖ్యంగా ఎక్కువ మంది ఒకరని ఇద్దరని కాదండి, నలుగురు వ్యక్తులుగా అభిప్రాయపడతారు. మొదటి వ్యక్తి ఎవరు అని మనం చూస్తే యోబు గారే. యోబు గ్రంథాన్ని యోబు గారే వ్రాసారు అని కొంతమంది అంటారు. ఇలా అనడానికి బైబిల్ గ్రంథంలో ఏమైనా ఉదాహరణలు ఉందా అంటే యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, ఈ రెండు వచనాలను బేస్ చేసుకుని ఈ పుస్తకాన్ని యోబు గారే రాశారు అని కొంతమంది అంటారు. మరికొంతమంది ఏమంటారంటే యోబు గారి స్నేహితుల్లో ఒక స్నేహితుడు ఈ యోబు గ్రంథాన్ని రాసి ఉండవచ్చు అని కొంతమంది అంటారు. అలా అనడానికి కారణం ఏంటంటే యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఐదు వచనం చదివితే అక్కడ యోబు కాకుండా వేరొక వ్యక్తి ఒకవేళ ఈ పుస్తకాన్ని రాశారేమో అన్న విషయం మనకు కనబడుతుంది. ఇంకా మూడో వ్యక్తి ఎవరు అని మనం చూస్తే మోషే. మోషే గారు ఇది రాశారు అనడానికి గల కారణం ఏంటనేది మీకు ముందు చెప్తానండి. సో మోషే గారు ఇది రాశారని కొంతమంది అంటారు. ఆ తర్వాత ఫైనల్గా ఇది సొలొమోన్ గారు రాశారని కొంతమంది అంటారు. ఇలా అనడానికి గల కారణం ఏంటంటే రచన శైలి, అంటే యోబు గ్రంథము తర్వాత కీర్తనలు, సామెతలు, ప్రసంగి వీటిల్లో ఎక్కువ శాతం రాసినటువంటి వ్యక్తి ఎవరంటే సొలొమోన్ గారు కదండి. సొలొమోన్ గారు రాసినటువంటి రచన శైలి, రాసే విధానము, యోబు గ్రంథం రాసిన విధానం కూడా రెండు ఒకేలా అనిపిస్తాయి కాబట్టి ఇది రాసినటువంటి వ్యక్తి సొలొమోను అని కొంతమంది అంటారు. కానీ పర్టికులర్గా బైబిల్ గ్రంథంలో ఇతడే రాశాడు అని లేదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు. సో ఏది ఏమైనప్పటికీ రచయిత ఎవరు అనే విషయం మీద ఒక క్లారిటీ అయితే మనకు కనబడదండి. రచయిత ఎవరు అనేది క్వశ్చన్ మార్క్ గానే ఉండిపోయింది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అభిప్రాయపడుతున్నారు కాబట్టి సో దాన్ని బేస్ చేసుకుని రచయిత ఎవరు అనే విషయం ఇప్పటికీ కూడా నిర్ధారణ కాలేదు. నెక్స్ట్ వచ్చేసి యోబు గ్రంథంలోని నలభై రెండు అధ్యాయాల్లో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు? మొదటిగా యోబు, యోబు తరువాత యోబు భార్య, అలాగే యోబు యొక్క ముగ్గురు స్నేహితులు, ఆ తర్వాత మరొక స్నేహితుడు యాడ్ అయినట్టు, అంటే టోటల్గా యోబు స్నేహితులు, యోబు, యోబు భార్య, వీళ్ళే ప్రాముఖ్యమైన వ్యక్తులుగా మనకు కనబడతారు. అలాగే అపవాది మరియు దేవుడు వీరిద్దరి కాన్వర్జేషన్ కూడా ఎక్కువగా మనకు కనబడినట్లు ఈ యోబు గ్రంథంలో మనకు కనబడుతుంది. వీళ్ళు ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు. నెక్స్ట్ వచ్చేసి యోబు గ్రంథంలోని నలభై రెండు అధ్యాయాలు ఏ ఏ స్థలాల్లో జరిగాయి అంటే యోబు గ్రంథంలో ఉన్నటువంటి నలభై రెండు అధ్యాయాల చరిత్ర ఏ ఏ పట్టణంలో లేదంటే ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ దేశంలో జరిగింది అంటే యోబు గ్రంథంలో నలభై రెండు అధ్యాయాల్లో ఎక్కువగా మనకు ప్రాముఖ్యంగా ఊజు దేశంలోనే జరిగినట్లుగా మనకు కనబడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పుస్తకం ఎప్పుడు రాయబడింది అంటే చాలామంది కూడా అనుకుంటారు నెహెమ్యా తర్వాత ఎస్తేరు, ఎస్తేరు తర్వాత యోబు గ్రంథం కదా అని. కానీ నిజానికి యోబు గ్రంథం ఇక్కడ ఉండాల్సిన పుస్తకం అయితే కాదండి. అది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది చరిత్రకారులు లేదంటే అనేక మంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం ఏంటంటే యోబు గ్రంథం అనేది బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో మొట్టమొదటి పుస్తకమై ఉండవచ్చు అని ఎక్కువ మంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. ఇలా అభిప్రాయపడడానికి గల కారణం ఏంటంటే యోబు గ్రంథంలో మనకు ఇశ్రాయేలీల గురించి కానీ, ధర్మశాస్త్రముల గురించి కానీ, అంటే ఇశ్రాయేలీలకు దేవుడు చెప్పినటువంటి ధర్మశాస్త్ర విధులు ఏవైతే ఉన్నాయో, పండుగలు ఏమైతే ఉన్నాయో, ఆచారాలు ఏమైతే ఉన్నాయో, ఈ విషయాలను గురించిన ప్రస్తావన మనకి ఏది యోబు గ్రంథంలో కనబడదండి. ప్రాముఖ్యంగా ఆదికాండంలో ఎప్పుడైతే ఆ యాకోబు కుమారులుగా ఇశ్రాయేలీలు వచ్చారో వాళ్ళు వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఈ ఇశ్రాయేలీలు అనే మాట ఎక్కువగా ప్రతి పుస్తకంలో మనకు కనబడుతుంది. అలా కనబడతాయి కాబట్టి ఈ పుస్తకం కూడా ఆ ఎస్తేరు గ్రంథం తర్వాత పుస్తకం కాబట్టి దీంట్లో కూడా ఇశ్రాయేలీలు అనే మాట మనకు కనబడాలి, కానీ ఆ మాట కనబడదు. సో దీన్ని బట్టి చూస్తే బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలు ఒకవేళ వరుస క్రమంలో కనుక పెడితే మొట్టమొదటి పుస్తకం యోబు గ్రంథమే, ఇది కన్ఫర్మ్ అని చాలా మంది కూడా చరిత్రకారులు అయితే నిర్ధారించేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యోబు గ్రంథం ఎప్పుడు వ్రాయబడింది, వ్రాయబడిన కాలం ఎంత అంటే సుమారు క్రీస్తు పూర్వం రెండు వేల రెండు వందల సంవత్సరముల నుండి రెండు వేల ఏడు వందల సంవత్సరం వరకు. క్రీస్తు పూర్వం రెండు వేల రెండు వందల సంవత్సరం అంటే రెండు వేల సంవత్సరముల వరకు వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఇది బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలలో మొదటి పుస్తకమై ఉండవచ్చు కాబట్టి మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కాలంలో ఈ పుస్తకం వ్రాయబడిందని చాలా మంది కూడా నిర్ధారించేశారు కాబట్టి వారి యొక్క కాలాన్ని ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇందాక మీకు ఒక విషయం చెప్తున్నాను కదండి, మోషే గారి గురించి చెప్తానని. ఇది మోషే గారే రాశారు అనడానికి గల కారణం ఏంటంటే ఊజు దేశం అనేది మిద్యాను అనే ప్రాంతానికి దగ్గరలో ఉండే దేశం.
మిద్యానులో ఎవరు ఉన్నారంటే మోషే. మొదటి నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఫరో యొక్క కుమార్తెకు కుమారుడుగా ఉన్నటువంటి మోషే ఆ తరువాత మిద్యాను అరణ్యానికి పారిపోతాడు. మిద్యాను అరణ్యానికి పారిపోయి అక్కడ నలభై సంవత్సరములు ఉండి ఇత్రో అనే తన మామ దగ్గర మందలు మేపుకుంటాడు. ఆ తర్వాత అక్కడే తన యొక్క వివాహం అనేది ఆ ఇత్రో యొక్క కుమార్తె అయిన సిప్పోరు అని వివాహం చేసుకోవడం, ఇవన్నీ అక్కడ మనకు కనబడతాయి. అక్కడ నలభై సంవత్సరములు మోషే ఉన్నాడు కదా, మిద్యానికి దగ్గరలోనే ఊజు ఉంది కాబట్టి బహుశా మోషే గారు యోబు గ్రంథాన్ని రాశారు అని కొంతమంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసి ఈ పుస్తకాన్ని ఎందుకు రాశారు అంటే బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు, ప్రతి పుస్తకం కూడా ఒక రీజన్ బట్టి రాశారు. దానికి వ్రాయడానికి గల ఒక కారణం అనేది ఉంది. అలా యోబు గ్రంథం వ్రాయడానికి గల కారణం ఏంటి అని మనం చూస్తే, యోబు పరిశుద్ధునిగాను ప్రార్థన పరునిగాను పలుకుబడి గల వానిగాను ఉన్నప్పటికీ తాను కూడా సాతాను యొక్క శోధనను ఎదుర్కొనక తప్పలేదు. అంటే అతడు ఎలాంటి వాడైనప్పటికీ అతడు సాతాను యొక్క శోధనలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది. అంతేకాదు, యోబు తన జీవితంలో ఎన్నో శ్రమలను సమస్యలను అనుభవించినప్పటికీ ఎక్కడా కూడా దేవుణ్ణి దూషించినట్లుగా ఈ పుస్తకంలో మనకు కనబడదు. అది ఎలా అంటే అతడు కనీసం నోటి మాటతో కూడా పాపం చేయలేదు. తన జీవితం మొత్తంలో యోబు కనపరిచిన ఓర్పు, దేవుని పట్ల కలిగి ఉన్న విశ్వాసము తన యొక్క శాశ్వత కాలపు దీవెనలకు కారణమయ్యాయి అనే సత్యాన్ని ఈ పుస్తకం మనకు తెలియజేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రతి పుస్తకానికి కూడా మూలవాక్యం అనేది మనం చెప్పుకుంటున్నాం కదండి. అలాగే యోబు గ్రంథానికి మూలవాక్యం ఏంటంటే యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేను వచనం. ఇక్కడ మనకు ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అనే మాట యోబు గారు అంటారు. ఈ మాట యోబు గ్రంథానికి అంతటికీ కూడా ఒక మూలవాక్యంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు యోబు గ్రంథాన్ని ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, వ్రాయబడిన కాలం ఎంత అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ఇప్పుడు బైబిల్ గ్రంథాన్ని ఇలా ఓపెన్ చేసి చదివితే యోబు గ్రంథంలో ఉన్న నలభై రెండు అధ్యాయాలు, అమ్మో నలభై రెండు అధ్యాయాలే ఈజీగా అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగాలుగా విడగొట్టి చదివితే మనకి ఈజీగా అర్థమవుతుంది అంటే ప్రాముఖ్యంగా మనం నాలుగు భాగాలుగా చేసి చదవాలి. మొదటి భాగం వచ్చేసి ఒకటి రెండు అధ్యాయాలు. ఈ రెండు అధ్యాయాలు కూడా మొదటి భాగం. ఇక్కడ మనకి ఏం కనపడుతుంది అంటే యోబు యొక్క పరిచయం, యోబు ఇంట్రడక్షన్, అలాగే సాతాను యోబుని ఏ రకంగా శోధించాడు, తన బిడ్డలు చనిపోవడమే కావచ్చు, తన ఆస్తి మొత్తం పోవడమే కావచ్చు, ఈ విషయాలన్నీ కూడా మనకు ఒకటి రెండు అధ్యాయాలు మనకు కనబడతాయి. ఇంకా రెండో భాగం వచ్చేసరికి మూడవ అధ్యాయం నుండి ముప్పై ఒకటో అధ్యాయం వరకు, ఇది రెండో భాగం. ఇక్కడ మనకు ఎవరు కనబడతారంటే యోబు యొక్క ముగ్గురు స్నేహితులు. వారి పేర్లు ఏంటంటే ఎలీఫజు, బిల్దదు, జోఫరు. అంటే యోబుకు అలాగే యోబు యొక్క స్నేహితులు ఈ ముగ్గురికి జరిగినటువంటి సంభాషణ ఏదైతే ఉందో అది మనకు మూడవ అధ్యాయం నుండి ముప్పై ఒకటో అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. ఇది రెండవ భాగం.
ఇంకా మూడో భాగం వచ్చేసరికి ముప్పై రెండవ అధ్యాయం నుండి ముప్పై ఏడవ అధ్యాయం వరకు. ఇక్కడ మనకి ఏం కనపడుతుంది అంటే యోబు యొక్క ముగ్గురు స్నేహితులే కాకుండా ఇక్కడ మరొక వ్యక్తి యాడ్ అవుతాడు. అతని పేరు ఎలీహు. ఈ ఎలీహుకి యోబుకి మధ్య జరిగినటువంటి సంభాషణ ఏదైతే ఉందో ఇది మూడో భాగమైన ముప్పై రెండవ అధ్యాయం నుండి ముప్పై ఏడవ అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. ఇంకా ఫైనల్గా నాలుగో భాగం వచ్చేసరికి ముప్పై ఎనిమిదవ అధ్యాయం నుండి ఆఖరు అంటే నలభై రెండవ అధ్యాయం వరకు. ఇది నాలుగో భాగము. ఇక్కడ మనకి ఏం కనపడుతుంది అంటే దేవునికి అలాగే యోబునకు మధ్య జరిగినటువంటి సంభాషణ ఇది నాలుగో భాగంలో మనకు కనబడుతుంది. ఈ రకంగా కనుక యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయాలు మనం భాగములుగా విడగొట్టి చదివితే I hope మీకు యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయాలు చాలా ఈజీగా అర్థమవుతాయని. అంత మాత్రమే కాదు, దీనితో పాటు యోబు యొక్క ముగ్గురు స్నేహితులను గురించి మనం చెప్పుకున్నాం కదండి. యోబు గారి ముగ్గురు స్నేహితులు ఎవరు ఎప్పుడు మాట్లాడారు అనే విషయాలు మీకు తెలియాలి అంటే మొదటిగా యోబు యొక్క ముగ్గురు స్నేహితులు మొదటి వ్యక్తి అని ఎలీఫజు మాట్లాడిన మాటలు ఎక్కడ మనకు కనబడతాయి అంటే నాలుగవ అధ్యాయంలో, పదిహేనవ అధ్యాయంలో, ఇరవై రెండవ అధ్యాయంలో. అలాగే రెండో స్నేహితుడైన బిల్దదు అనే వ్యక్తి మాట్లాడిన మాటలు ఎనిమిదవ అధ్యాయము, పద్దెనిమిదవ అధ్యాయము, ఇరవై ఐదవ అధ్యాయంలో కనబడతాయి. మూడో వ్యక్తి అయిన జాఫరు మాట్లాడిన మాటలు పదకొండవ అధ్యాయం, ఇరవయో అధ్యాయంలో మనకు కనబడతాయి. ఈ రకంగా మనము యోబు యొక్క స్నేహితులు యోబుతో ఏ రకంగా మాట్లాడారు అనే విషయాలు మనం తెలుసుకుంటే ఇంకాస్త ఈజీగా మనం యోబు గ్రంథాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది యోబు గ్రంథం యొక్క ఇంట్రడక్షన్. I hope ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి కూడా పుస్తక పరిచయం అంటే ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు అనే విషయాలు తెలియవు. దానితో పాటుగా ఒకవేళ బుక్ ఓపెన్ చేసి చదవాలి అంటే ఏ అధ్యాయంలో ఏముంది అనే విషయాలు తెలుసుకోవడం కూడా చాలా కష్టమండి. అలాంటి వారి కోసం అమ్మో ఇన్ని అధ్యాయాలు ఉన్నాయి, దీన్ని ఎలా చదవాలి అని టెన్షన్ పడకుండా ఉన్న అధ్యాయాలను ఈజీగా విడగొట్టి అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎలా చదవాలి అనే విషయాలతో సహా ఈ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయడం ద్వారా నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పరిచర్యలో పాలుభాగస్తులు అవుతారు. అటువంటి కృపా దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Praise the Lord.